ఏం చేస్తున్నావు మమ్మీ?
ఈరోజు మీకోసం నేను పానీ పూరి, పానీ పక్కన పెట్టేసి పూరి చేస్తున్నాను.
అమ్మ, అది ఎలా తింటాం మేము?
ఇక్కడ స్టవ్ పైన హాట్ వాటర్ పెట్టాను.
ఏం వేస్తున్నావు మమ్మీ?
రవ్వ.
ఏ రవ్వ?
బొంబాయి రవ్వ, అంటే మన ఉప్మా రవ్వ, చిన్నది స్మాల్ ఉప్మా రవ్వ.
क्या लड्डू बना दिए क्या?
మనకి ఎన్ని కావాలంటే అన్ని. అస్సలు ఎగ్జాక్ట్లీ మనము బయట షాప్ బండి పైన కొంటాం ఆ పానీపూరి, బయట బండి పైన కొంటాం ఆ పానీపూరి, దానికన్నా 100% బెటర్గా నేను చేసి చూపిస్తాను చూడండి.
मैं कहाँ है अभी? मैं इस साल तो अब आया हूँ,
మా అమ్మాయి గట్టిగా మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడితే వాయిస్ రావడం లేదని చెప్పింది, అందుకనేసి గట్టిగా వాయిస్ ఇస్తున్నాను.
उसके बाद इस साल तो लेकर नहीं देखता फिर।
ఇక్కడ వచ్చేసి రవ్వ ఒకసారి చెక్ చేసుకుందాము. అంటే దీంట్లో ఏమన్నా చిన్న చిన్న పురుగులు కానీ ఇంకా ఏమన్నా ఉన్నాయా, క్లీన్గా ఉందా లేదని చూస్తున్నాను. నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు ఇందులో మనము
मम्मी की क्या तो चलो संभाल पैसे
ఇది మాకు జలుబు దగ్గు అన్నీ వస్తున్నాయి మాకు క్లైమేట్ వెదర్ చేంజ్ వల్ల.
వాటర్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుందాము. అంటే పానీపూరి మనకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకునే ఓపిక ఉంటే చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ అంతా, అంటే ఈ డబ్బా తీసుకొని దీనికి సగమే వేసాను, ఇంచుమించు సగమే వేసాను.
मम्मी का नहीं मन करे।
ఎందుకంటే మరి అంతకన్నా ఎక్కువ చేయడం ఓపిక లేదు, ఇంట్లో పని బోల్డ్ ఉంది నాకు, అందుకనేసి
చెప్పు మమ్మీ.
కొద్ది కొద్దిగా వాటర్ వేసి మనము ఈ పిండిని, అంటే గోరువెచ్చని నీళ్ళు దీంట్లో వేసాం కదా, ఇప్పుడు స్పూన్ తీసుకొని బాగా పిండిని, పిండి అంటే పిండి కాదు రవ్వ, రవ్వని బాగా కలిసేలాగా కలుపుదాము స్పూన్ ద్వారా. దీంట్లో నేను సాల్ట్ వేయలేదు. మరి అక్కడ నుండి వచ్చేసి అది సోడా ఉప్పు అంటారు కదా, పొంగుతాయి అని సోడా ఉప్పు వేస్తారా, అలా కూడా వేయకూడదు. జస్ట్ వాటర్ ఒకటే. ఇంత పిండితో ఎన్ని పూరీలు అవుతాయో చూద్దాం తర్వాత. అంటే మనం ఇప్పుడు కలిపి పెడుతున్నాం కదా పిండిని, గట్టిగా ఉండాలి ఆ పిండి, ఇది పీల్చుకుంటుంది వాటరు. ఇప్పుడు వేసాం కదా వాటరు, ఇంకా ఎంత పడుతుందో అనేది ఇప్పుడు వెంటనే మనకు తెలియదు. ఎందుకంటారా ఇప్పుడైతే ఇంకా సరిగ్గా కరెక్ట్గా గట్టిగానే ఉంది పిండి, ఇది ఇంకా మెత్తబడాలా. అప్పుడు సరిపోతే ఓకే, సరిపోకపోలేదు అనుకోండి, ఎక్కువ గట్టిగా హార్డ్గా ఉందనుకోండి, అప్పుడు మరి కొద్దిగా వాటర్ వేస్తాము. ఇలాగ కలిపేసి మనము ఈ ముద్దని ఇలా కలిపేసి ఒక గంట 2 గంటలు దాకా ఎంత అంటే ఎంతవరకు వదిలినా మనకేం ఇబ్బంది లేదు. కాకపోతే ఇంకా మినిమము ఒక 2 గంటలు నేను వదిలేస్తున్నాను, నాకు ఇంట్లో పని ఉంది కాబట్టి వదిలేస్తున్నాను. మినిమం వన్ గంట, ఒక గంట.
చూస్తున్నారు కదా, ఒట్టి నేను బొంబాయి రవ్వ ఒకటే కలిపి పెట్టాను, అంటే ఉప్మా రవ్వ. అయితే మనకు ఉప్మా రవ్వ అయితేనే సరిపోతుంది. కాకపోతే గిట్ట ఇక్కడ కొద్దిగా వాటర్ ఎక్కువ అయిపోయింది, కొద్ది పల్చగా అయిపోయింది కాబట్టి ఇందులో మనం కొద్దిగా గట్టిగా ఉండాలి పిండి, అందుకనేసి కొద్దిగా నేను ఇందులో గోధుమ పిండి కలుపుతున్నాను. మైదా కలపడం లేదు, గోధుమ పిండి. పిండి మనకు ఎంత గట్టిగా ఉంటే అంత బాగా వస్తాయి అవి, పల్చగా ఉండకూడదు పిండి అసలు. నేను వాటర్ వేసి వదిలేసాను కదా కొద్దిసేపు పిండి బాగా నానాలనేసి. అసలు ఇప్పుడు ఇది రవ్వలాగానే లేదు, పిండిలాగా అయిపోయింది మొత్తం. రవ్వ అంతా నానిపోయి మెత్తగా ఉంది చూడండి. మీరు కలిపేటప్పుడు మాత్రం వాటరు కొద్ది తక్కువగానే వేసి కలపాలి. ఇప్పుడు పొడి పిండి కూడా నేను కొద్ది కొద్దిగా ఎంత అవుతుందో తెలియదు కదా మనకు, అందుకనేసి కలిపే ముందు కొద్దిగా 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 వేసి పిండి గట్టి పడే వరకు నేను పిండి కొద్ది కొద్దిగా వేసి కలుపుతాను. మన చపాతీ పిండి కన్నా ఇంకా ఎక్కువ గట్టిగానే ఉండాలి ఈ పిండి. గిన్నెలో కొద్ది పిండి తీసాను, ఆ పిండి అలాగా సరిపోతుంది దీనికి. అంటే గోధుమ పిండి వేసినంత మాత్రాన బాగా రావని కాదు, బాగానే వస్తాయి. కాకపోతే వేయకున్నా కానీ సరే పర్వాలేదు, ఒట్టి రవ్వతోనే చేయొచ్చు మనం. ఇంత గట్టిగా రావాలి. ఈ మాదిరిగా ఉంటే కనుక మనకు పిండి ఆ మాత్రం ఉండాలి, ఈ మాత్రం ఈ మాత్రం ఉండాలి గట్టిగా. పల్చగా ఉందనుకోండి మనకు పానీపూరి చేయడం ఇబ్బంది అయిపోతుంది. చిన్న చిన్న ఉంటలు చాలా స్మాల్గా ఈ సైజు ఉంటే చాలు. ఇంకా దానికన్నా కొద్దిగా చిన్నగా తీసుకున్నా పర్వాలేదు. మొత్తానికి అవే సైజు తీసుకుంటున్నా నేను. नज़दीक को बताओ जरा एक बार बोले को. ఈ సైజ్ అయితే చాలండి, ఇది మరీ హెవీగా ఉంది.
ఒక పక్కన పిండి ఆరిపోకుండా, అంటే గాలికి ఆరకుండా ఇలాగ ప్లేట్ మూసి పక్కన పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, చిన్న చిన్న రౌండ్గా మనము చిన్న స్మాల్ ఉంటలు చేసి పెట్టుకున్నాము. పిండి కూడా లైట్గా తీసుకొని మనము పూరీ లాగానే తిక్కాలి. ఇవి అంటే బలంగా తిక్కకూడదు, లైట్ లైట్గా ఇలాగ లైట్ లైట్గా. ఇవి మాత్రం కొద్దిగా మందంగానే ఉండాలి, పల్చన ఉండకూడదు. ఈ టైప్ ఉంటే చాలండి. ఆ సైజు ఆ మందము ఉంటే చాలు, పూరి మనకు ఎక్సలెంట్గా వస్తుంది. మనం పూరి తిక్కి ఇలాగ వేసినప్పుడు అవి ఆరకుండగా అవి కూడా మనం జాగ్రత్త పడాలి. ఇప్పుడు పొడిపిండి వేసి తిక్కుతున్నాం కదా ఇలాగా, ఈ పొడిపిండి అనేది మనం దీనిపైననే ఇలాగ ఇలాగ అనేస్తే పొడిపిండి ఇందులోనే రాలిపోతుంది. చూస్తున్నారు కదా, ఆ సైజు ఆ మందము. చూడండి, పిండి మొత్తానికి అయిపోయింది. ఇంకా మన దగ్గర ఇవన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, మనము ఇక్కడ మొత్తానికి ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ పైన నేను తిక్కేసి రౌండ్గా చిన్న చిన్న చపాతీల టైపు తిక్కేసాను. కాకపోతే కనుక మనం తిక్కడంలోనే ఉంది. ఇది అనేది మనము రోటీ పైన ఇలాగా దీనిపైన నెమ్మదిగా ఈ పూరి పైన నెమ్మదిగా ప్రెషర్ వేసి ఇలాగ ఇలాగ ఇలాగా లైట్ లైట్గానే తిక్కాలి, హెవీగా వేయకూడదు అసలు. ఇందులోనే మనకు రౌండ్ షేప్ అనేది రావాలి. చూస్తున్నారు కదా, నేను మొత్తానికి చేసినట్టు వల్ల రౌండ్గా ఎంత రౌండ్గా వచ్చేసాయో. మరి మనకు ఫ్యాన్ గాలి ఉందనుకోండి, ఒక క్లాత్ అనేది దీనిపైన కప్పాలి. ఎందుకంటారా, ఇవి ఆరిపోతే కనుక మనకు ఇవి పూరీలు పొంగవు. అందుకనేసి ఇక్కడ మనకు ఫ్యాన్ లేదు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తున్నాను ఇక్కడ. అందుకనేసి నేను ఫ్యాన్ లేదు కాబట్టి పర్వాలేదు నాకు ఇక్కడ.
ఇది మొత్తం చేసేలోపు హాఫ్ అన్ అవర్ అయింది మాకు.
నేను మొదట్లో చేసిన పూరీలన్నీ ఇప్పుడు తీసేస్తున్నానండి. ఎందుకంటే మనం మొదట్లో చేసినట్టు కొద్దిగా ఆరిపోయి ఉంటాయి కదా, అందుకనేసి ఇప్పుడు ఇవి ఆరినేటివి కొద్ది కొద్దిగా ఆరినేటివి నేను తీస్తున్నాను ఇక్కడ మొదట్లో చేసినటివి.
మా యూకి అండి ఈడు. యూకి హాయ్ బోల్.
వైట్ కలర్ కంపల్లే. పిండి ఎక్కువ ఉంటే ఇంకా అంటే ఆయిల్కి కొద్దిగా నల్లగా అయిపోతుంది ఆయిల్ అనేసి కొద్దిగా పిండి అనేది ఉంటే కొద్దిగా ఇలాగ ఇలాగ అనేస్తున్నాను అరచేతిలో పెట్టుకొని పూరీని.
వేడి వేడి ఆయిల్. మా మమ్మీ గంట చేస్తుంది చేయమంటే.
ये पूरा ओवरसीज है क्या
నేను ఫేస్లో అదే ఫేస్ మాస్క్ అప్లై చేశాను. ఫేస్ మాస్క్లో నేను రైస్ పిండి నెక్స్ట్ కర్డ్ మిక్స్ చేసి అప్లై చేసుకుంటాను నేను ఎవ్రీడే. వీడియో తీస్తాను లేండి మీకోసం.
ఇప్పుడు ఆయిల్ వేడిగా అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క పూరీని మనం ఇందులో వదులుదాము. వదిలిన తర్వాత కొద్దిగా పూరి అవుతుంది అన్నప్పటికీ మనం ఇలాగ అనాలి, ఇలా ప్లేట్ చేయాలి, ఇలాగా ఇలాగా లైట్గా. ఇదిగో చూస్తున్నారు కదా, కొద్దిగా మంట కూడా మనం తగ్గించాలి. ఇదిగోండి ఈ టైపు.
లో ఫ్లేమ్ పెట్టండి, లేకపోతే మండిపోతుంది అది. చూడండి ఫాస్ట్గా అయిపోతుంది.
మంట ఎక్కువైపోయింది కొద్దిగా, అందుకనేసి ఫాస్ట్గా.
అది కూడా తీసా.
దేఖో ఇప్పుడు మనం ఇలాగ వేసిన తర్వాత మనం ఎంట ఎంటనే దీనిలను ఇలాగ ఇలాగ లైట్ లైట్గా లైట్ లైట్గా లైట్ లైట్గా చూస్తున్నారు కదా, అలా పొంగుతాయి. చూస్తున్నారు కదా, మనం కొద్దిగా లేట్ చేసామనుకోండి, ఒక పక్కన మాత్రం కంపల్సరీగా ఇలాగ ఇలాగ అంటేనే పానీపూరి అనేది మనకు అది లేట్ అవుంది, అందుకనేసి అది పొంగలేదు. ఒక పక్కన రెండు పక్కన మనం ఇలాగ ఇలాగ అంటూనే ఉండాలి. ఒక్క పూరే మీకు షాంపుల్ కోసం చూపిస్తాను నేను. షాంపుల్ కోసం ఒక్క పూరే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ వేసిన వెంటనే జస్ట్ ఇలాగంటే వెంటనే మనకు చూస్తున్నారు కదా, ఇలాగా ఎంత లాగా చూస్తున్నారా. మనం రెండు మూడు వేస్తే కనుక ఏమవుతుందంటే ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఒకటి ఇలాగ ఇలాగ అనేలోపు ఇంకొకటికి పొంగడం స్టార్ట్ అయిపోయి ఇంకా మనం ఇలాగ అనడం లేదు కదా, అది అలాగ ఆగిపోతుంది అనమాట. అందుకనేసి మనం ఏం చేయాలి, ఎంట ఎంటనే ఎంట ఎంటనే ఇలాగ ఇలాగ అంటూనే ఉండాలి. అప్పుడైతే ఇంకా పూరి చూస్తున్నారు కదా మీరే, ఇలా పొంగుతాయి అన్నమాట. బాగా బ్రౌన్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేయాలి.
Light brown.
చూస్తున్నారు కదా ఎంత లావు వస్తున్నాయో. రెండు మూడు వేస్తే కనుక మనం ఇప్పుడు కూడా చూడండి మీరు, ఇదిగోండి మీ ఎదురుగానే వేస్తున్నాను. ఒకటి ఒకటి వేసి ఇలాగ అనాలి, ఇలాగ అంటూనే ఉండాలి. జస్ట్ పై పైన ఇలాగా ఇలాగ అంటూనే ఉండాలి. ఏ మాత్రమైనా మనం ఇలాగ అన్నాం అనుకోండి పొంగుతాయి, లేదంటే చూడండి మరి ఇలాగ తిరిగేయడమే. మనకి ఇంకొకటి ఏంటంటే గాలికి అనేటివి పిండి మనం తిక్కేసి క్లాత్ మీద వేయాలి, కొద్ది తడి తడిగానే ఉండాలి. ఎందుకంటే క్లాత్ పైన వేస్తే కనుక మనకు ఆరకుండా ఉంటాయి అన్నమాట. ఫ్యాన్ గాలి గుడక చూస్తున్నారు కదా పానీపూరి ఎంత లావుగా ఎంత బాగా మంచి బయట బండి మీద ఉన్న సైజు లాగే వస్తున్నాయి మనకు. ఒకటి ఒకటి ఫ్రై చేస్తుంటే చక్కగా వచ్చేస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఒకటి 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 అయితే మీకు చక్కగా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. రెండు మూడు వేస్తాయి అనుకోండి, రెండు మూడు వేస్తే కనుక మనకు కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది. అంటే మన దగ్గర తగ్గట్టుగా జాలి గంట లేదనమాట. అంటే ఇలాగ ఇలాగ అంటే కనుక ఎక్కడ పగిలిపోతాయి అని భయం కొద్దిగా నేను ఒక్కొక్కటి వేసి ఇలా ఇలాగ అనేస్తున్నాను. బతా అవి చూడండి, మనము పిండి ఎందుకంటే కనుక పొడి పిండి కొద్దిగా ఎక్కువగా ఉంటే కనుక నూనె అనేది పాడైపోతుంది. వాటికి నేను అంతా అంటే ఎదిరించినా కానీ సరే అలాగ పడిపోతూనే ఉంది. నేను పూరి కొద్దిగా లేట్ చేసి ఇలాగ నొక్కడంలో లేట్ చేస్తే కనుక చూడండి చూపిస్తాను, రియాలిటీగా చూపిస్తాను, ఏమీ అబద్ధం ఆడను ఇక్కడ నేను. ఇలాగా ఈ టైప్ వచ్చేస్తుంది, సరేనా. మనము ఇదే పూరీనే లేట్ చేయకుండా చూస్తున్నారు కదా, ఇదే పూరీనే లేట్ చేయకుండా ఇలాగ వేసిన వెంటనే ఇలాగా లైట్ లైట్గా ప్రెజర్ వేసి ఇలాగ అన్నాం అనుకోండి, చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఎంత పానీపూరి అయ్యిందో చూస్తున్నారు కదా. లేట్ అనేది చేస్తే అలా వస్తుంది. మనం ఫాస్ట్గా చేసామనుకోండి, వేసి ఇలాగ అన్నాం అనుకోండి, చాలా చక్కగా ఎంతో బాగా వస్తున్నాయి. అంటే మీరు మాత్రము ఒట్టి నూకలతోనే చేయండి. నూకతో చేస్తే కనుక ఏమవుతుందంటే మెత్త పడవు అనమాట. నేను కొద్దిగా పల్చగా అయిపోయింది పిండి అనేసి నేను గోధుమ పిండి వేసాను. గోధుమ పిండి వేసినా నష్టం అంటూ ఏటి లేదు. కొత్తగా చేసేటోళ్ళు మాత్రం కొద్దిగా రవ్వతోనే చేస్తే స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట, అంటే మెత్తబడవు గాలికి. ఇవి మనం చేసిన వెంటనే ఇలా వదిలేయకూడదు, ఎందుకంటారా మళ్ళీ గాలి ఆరిపోయి మెత్తగా అయిపోతాయి. అందుకనేసి మనం ఒక కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవర్, ఆ కవర్లో వేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత ప్లాస్టిక్ కవర్లో వేసి మనము తీయాలి అన్నమాట. వేసి జాగ్రత్త పరచాలి అన్నమాట. ఎప్పుడు మనం తినాలనుకుంటే, ఎప్పుడు మన దగ్గర పానీ పూరి అంటే వాటర్ రెడీ చేసుకుంటామో దాంట్లోకి, అప్పుడు మనము తినడం స్టార్ట్ చేసుకోవచ్చు. అందాక మనం దాయాలంటే అవి కవర్లోనే ఉండాల. కాకపోతే బండిలో కూడా చూడండి మీరు, బండి మీద కూడా మనకు కవర్లలోనే ఉంటాయి అవి, బయటికి అసలు తీరు వాళ్ళు, ఎందుకంటే గాలి ఆడితే ఇంకా మెత్తబడిపోతాయి అనేసి. ఇక్కడ మంట కూడా హెవీగా లేకుండా కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత మనం ఏం చేయాలి, పూర్తిగా తగ్గించాలి. ఎక్కువ మంట ఉన్నా కానీ సరే ఒక్క నిమిషంలో మనకు ఇది ప్యూర్ రెడ్ అయిపోతున్నాయి అన్నమాట. లైట్గా చూడండి, ఇలాగ ఇలాగ అన్న వెంటనే వేసిన వెంటనే అనాలి. కొద్దిగా చూస్తున్నారు కదా, ఇది కూడా పొంగలేదు, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకొకటి వేసి చూపిస్తాను చూడండి. వెంటనే వేసి వెంటనే అన్నాను అనుకోండి, ఎంత లావు అంటే ఒకటి రెండు మాత్రం అలా పోతాయండి ఖచ్చితంగా. అయితే కనుక అన్నీ వస్తాయని చెప్పను, ఒకటి రెండు మాత్రం కంపల్సరీగా చపాతీ టైప్ వస్తాయి అన్నమాట. అంటే మనం లేట్ చేయడంలో అన్నీ అలాగ రావు. చూస్తున్నారు కదా, చూడండి. కొద్దిగా నూనె చల్లగా ఉన్నా కానీ సరే అలా వచ్చేస్తాయి. మనం వేయడంలో తీయడంలో లేట్ చేసినా అలా వచ్చేస్తాయి. పక్కన అవుతుందంటే కనుక మనం కనుక స్పీడ్లో చేసుకున్నట్టుగా అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలాగా, మరి ఇది ఎక్కడ లేట్ అవుతుందో, ఇది ఇలాగనే లోపు అది అక్కడ రెడ్ అవుతుంది. చూస్తున్నారు కదా, రెడ్ అయిపోయింది.
పల్టావు.
చూస్తున్నారు కదా, ఈ మాత్రం ఉన్నా పర్వాలేదు. నెమ్మదిగా చూడండి, ఇలా వదిలేసాను. ఆయిల్ బాగా వేడిగా ఉంది. జస్ట్ ఇలాగా ఇలాగ ఇలాగా జస్ట్ చూస్తున్నారు కదా, అయిపోయింది. మరి ఇలా తిరిగిన తర్వాత కూడా ఇలాగ ఇలాగ అనాలి. అంటే ఏదైనా పొంగేదైతే వన్ సైడ్ కాదు, టూ సైడ్ బాగా పొంగుతుంది అనమాట పానీపూరి. బాగా గమనించండి, నెమ్మదిగా నిదానంగానే చూపిస్తున్నా నేను. ఒకటి అయిపోయింది కదా ఆల్రెడీ, మళ్ళీ మీకు ఇంకొకటి వేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ వేసిన వెంటనే ఇలాగ అనాలి. ఇలాగ లైట్ లైట్గా ఇలాగ అంటూ ఉంటే అది ఎంత బాగా పొంగిపోతుంది అంటే చూస్తున్నారు కదా, చూడండి. మళ్ళీ ఇంకొక సైడు మనం కొద్దిగా మంట అయితే తగ్గించుకోవాలా. ఇది చూడండి, ఇది ఇందులోకి తీసుకొని ఇందులో ఇలాగ అంటున్నాను, ఎందుకంటారా మరి అది పొంగదేమో అనేసి. కొద్దిగా లేట్ చేస్తే పొంగవు మళ్ళీ, అవి మాత్రం గ్యారంటీ. చూస్తున్నారు కదా, అలాగ అన్న తర్వాత ఇంకా ఇలాగా పర్వాలేదు, పొంగిపోయింది అది కూడా. చూస్తున్నారా, లేట్ చేస్తే మరి ఎర్రగా అయిపోతాయి. చూస్తున్నారు కదండి, పానీపూరి మనం ఇంట్లోనే ఈజీగా చాలా తేలిగ్గా చేసుకున్నాము. మంచి నూనె, మనం ఇంట్లో ఉన్న ఫ్రెష్ నూనె వేసి, బండిల పైన అయితే నూనె ఎలాంటి నూనె వాడతాడో ఏటో తెలియదు మనకు. మనం ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చు, మన పిల్లలకి శుభ్రంగా పెట్టవచ్చు. మనం కొద్దిగా టైం తీసుకుని చేయొచ్చు. చూస్తున్నారా కదా ఎంత చక్కగా వచ్చాయి అన్నీ. అంటే 1 2 3 పోతాయి అనమాట. అంటే కనుక పోతాయి అంటే ఏమవుతాయి, పొంగవు అనమాట అంతే. అంటే మనం లేట్ చేస్తాం కదా అందుకనేసి. చూస్తున్నారు కదా మన పానీపూరి మీకు చూపిస్తాను నేను. పూరీలు ఇప్పుడే జస్ట్ చూస్తున్నారా, సౌండ్ వస్తుందా? ఇంకొక పూరి కూడా చేసి చూపిస్తాను అలాగే, అంటే మీకు డౌట్ క్లీన్ అవ్వాలనేసి. రెండు పక్కల చూడండి, చూసారు కదా ఎంత కరకరలాడుతున్నాయో. కాకపోతే ఇవి ఇలాగే మనం గాలిలో వదలకూడదు. ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో వేసి పెట్టాలి మనము.